అందరికీ నమస్కారం అండి. మన పెరట్లో ఎన్నో రకాల పూల మొక్కలు పెంచుతూ ఉంటాం. వీటిల్లో ఆధ్యాత్మికంగాను ఔషధంగాను పనిచేసే నందివర్ధనం చెట్టు గురించి తెలుసుకుందాం. నందివర్ధనం పూలను ఎక్కువగా పూజకు ఉపయోగిస్తాం. నందివర్ధనం పూలు కంటి అలసటను తగ్గించి కంటి నరాలకు బలాన్ని ఇచ్చే శక్తి ఉంది. ఈ పూలను నీటిలో ముంచి కళ్ళు మూసుకుని కళ్ళపై ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల కంటి అలసట తగ్గుతుంది. నందివర్ధనం చెట్టు వేర్లు చేదుగా ఉంటాయి. ఈ వేర్లను నమలడం వల్ల పంటి నొప్పి నయం అవుతాయి. నందివర్ధనం పూల రసం కంటి చూపు, చర్మ వ్యాధులకు మంచి ఔషధం. నందివర్ధనం పువ్వులను మత్తు మందుగా లైంగిక కోరికలను పెంచుకోవటానికి, క్యాన్సర్ చికిత్సల్లో కూడా వాడతారు. రక్తపోటును నియంత్రించడానికి నందివర్ధనం చెట్టు ఆకు కషాయం మంచిది. నందివర్ధనం విత్తనం చుట్టూ ఉండే ఎరుపు గుజ్జు బట్టలకు రంగు వేయడానికి ఉపయోగిస్తారు. దీని కల్పం ధూపం, పరిమళ ద్రవ్యాలుగా ఉపయోగిస్తారు. పువ్వులు కోసేటప్పుడు వచ్చే పాలు గాయాలకు మందుగా ఉపయోగపడతాయి. నందివర్ధనం మొక్కల సాయంతో ఆయుర్వేద.